ఐఏఎస్ సర్వీసులో దివ్యాంగులకు రిజర్వేషన్లు ఎందుకని సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ చేసిన పోస్టును నిరసిస్తూ Kothagudem లో దివ్యాంగులు కళ్లకు గంతలు కట్టుకుని నిరసన చేపట్టారు. రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం స్మితా సబర్వాల్పై కేసు నమోదు చేయాలని టీవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు సతీష్ డిమాండ్ చేశారు. పోస్ట్ ఆఫీసు సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపి స్మితా సబర్వాల్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
భద్రాద్రి Kothagudem జిల్లా అంబేద్కర్ బొమ్మ సాక్షిగా స్మితా సబర్వాల్ ఏదైతే దివ్యాంగులపై చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి, అదేవిధంగా వాళ్ళకి క్షమాపణ చెప్పాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ఇక్కడ కళ్ళ గంతలు కట్టుకొని మరి నిరసన ప్రదర్శిస్తాం ప్రదర్శిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా స్మితా సబర్వాల్ ఏదైతే దివ్యాంగులకు ఐఏఎస్లలో రిజర్వేషన్ అమలు చేయొద్దని చెప్పి ఏదైతే ట్విట్టర్ వేదికగా ఆమె మాట్లాడిన మాటలు వెమ్మటే ఉపసంహరించుకోవాలి. అమ్మ స్మితా సబర్వాల్, మా దివ్యాంగుల యొక్క విజయాలు నీకు కనపడలేదా? కనపడే విధంగా మాలాగా నువ్వు కళ్ళ గంతలు కట్టుకొని ఈ రోజు ఐఏఎస్గా నువ్వు పాలిస్తున్నావు అని చెప్పి ఈ సందర్భంగా నిన్ను ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా నువ్వు ఏదైతే మాటలు అన్నావో వాటిని ఉపసంహరించుకో. నువ్వు ఐఏఎస్ అంటే ఐఆర్ఎస్ లాగా గత ప్రభుత్వానికి ఊడిగం చేసిన నువ్వు దివ్యాంగుల గురించి కించపరిచేలా మాట్లాడటానికి హక్కు లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా. టీవీపీఎస్ ఆధ్వర్యంలో.